టీమిండియా తరఫున అరంగేట్రంలోనే అదరగొట్టిన బ్యాటర్లలో sarfaraz khan ఒకటిగా పేరొందాడు. ఇటీవల ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల సిరీస్లో భాగంగా రాజ్కోట్లో జరిగిన మూడో టెస్టు ద్వారా అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన సర్ఫరాజ్ మెరుపు అర్ధశతకం సాధించాడు. తద్వారా జట్టు విజయంలో కీలక పాత్ర పోషించి తానేంటో నిరూపించుకున్నాడు. sarfaraz khan కు తన తండ్రి naushad khan కోచ్, మెంటార్గా ఉన్నాడు. అరంగేట్రం సందర్భంగా టీమిండియా క్యాప్ ను ముద్దాడి పుత్రోత్సాహంతో పొంగిపోయాడు నౌషద్. ఇంత గొప్ప వ్యక్తికి బహుమతిగా ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా తన కంపెనీ కారు థార్తో సత్కరించాలనుకుంటున్నారని బహుమతి ప్రకటించారు. తాజాగా తన మాట నిలబెట్టుకున్నారు Anand Mahindra. Sarfaraz Khan టెస్ట్ అరంగేట్రం సందర్భంగా చెప్పినట్లు naushad khan కు మహీంద్రా కారును అందించారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.